దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. జల్దుకొని కలలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక మేల్కూర్చి జనులకు చూపవోయి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడుపడవోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడుపడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలుగవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా.